ఈ ప్రపంచ కప్ను Team india అదిరిపోయే విజయంతో ప్రారంభించింది. ఈ T20 ప్రపంచ కప్లో ఐర్లాండ్తో జరిగిన తన ఆరంభ మ్యాచ్లో మరో 7.4 ఓవర్లు మిగిలి ఉండగానే 8 వికెట్ల తేడాతో భారత జట్టు ఘన విజయం సాధించింది. మన బౌలర్ల అద్భుత బౌలింగ్ తోడు కెప్టెన్ Rohit sharma అద్భుత హాఫ్ సెంచరీ, Rishabh Pant మెరుపు ఇన్నింగ్స్ Team india విజయంలో కీ రోల్ పోషించాయి. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన ఐర్లాండ్ 16 ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసి 96 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఈ స్లో పిచ్ను ఉపయోగించుకొని పిచ్ నుంచి అందుతున్న సహకారాన్ని ఉపయోగించుకొని మన బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఆరంభం నుంచి వికెట్లు వరుసగా వికెట్లు తీయడంతో ఐర్లాండ్ ఏ దశలో కనీసం 100 పరుగుల మార్క్ కూడా చేరుకునేలా కనిపించలేదు. యువ పేసర్ Arshdeep Singh తన రెండో ఓవర్లోనే కీలకమైన 2 వికెట్లు తీసి ఐర్లాండ్ను దెబ్బకొట్టాడు. అక్కడి నుంచి ప్రారంభమైన ఐర్లాండ్ వికెట్ల పతనం వరుసగా కొనసాగింది. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా, బుమ్రా, సిరాజ్ ఇలా మన పేసర్లంతా వరుసగా వికెట్లు తీశారు. దీంతో ఒకానొక టైంలో ఐర్లాండ్ 50 పరుగులకే 8 వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత టేలెండర్లు కాస్త పోరాడంతో 96 పరుగులకు చేరుకుంది. దాదాపు 9 వికెట్లు మన పేసర్లే తీశారు. హార్దిక్ పాండ్యా 3, Arshdeep Singh, బుమ్రా 2 వికెట్లు తీశారు. సిరాజ్, అక్షర్ పటేల్ తలా వికెట్ తీశారు. ఎస్పెషల్లీ బుమ్రా అయితే అద్భుతంగా బౌలింగ్ చేసిండు. 3 ఓవర్లు 6 రన్స్ మాత్రం ఇచ్చి 2 కీలక వికెట్లు తీసిండు. ఆ ఫస్ట్ ఓవర్ను మెయిన్ చేసిండు. ఆ తర్వాత 97 రన్స్ లక్ష్య ఛేదనలో మనం అంతా అనుకున్నట్టుగానే Virat Kohli, Rohit Sharma Team India innings ప్రారంభించారు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే కోహ్లీ జస్ట్ సింగిల్ డిజిట్గా అవుట్ అయ్యిండు. కోహ్లీ అవుట్ అయినా కష్టతరమైన పిచ్పై Rohit sharma మాత్రం అద్భుతంగా బ్యాటింగ్ చేసిండు. వరుసగా బౌండరీలు బాదిండు, 3 బిగ్ సిక్సర్లు బాదిండు. దీంతో 36 బంతుల్లోనే హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. కోహ్లీ అవుట్ అయినప్పటికీ Rishabh Pant కలిసి కోహ్లీ తొందరగా అవుట్ అయినప్పటికీ Rishabh Pant కలిసి Rohit sharma ఒక మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పిండు. వీరిద్దరి మధ్య హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్ ఏర్పడింది. వీరి భాగస్వామ్యంతో Team india పటిష్ట స్థితిలో నిలిచి స్లో పిచ్ అయినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా విజయానికి చేరుకుంది. ఈ క్రమంలో Rohit sharma పలు రికార్డులను కూడా సృష్టించాడు. అతను కొట్టిన ఈ మ్యాచ్లో కొట్టిన 3 సిక్స్లతో తన అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్స్లను పూర్తి చేసుకున్నాడు. ఈ మార్క్ అందుకున్న తొలి ప్లేయర్గా Rohit sharma చరిత్ర సృష్టించాడు. ఇప్పటికే Rohit sharma అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్గా ఉన్నాడు. అలాగే T20లో అంతర్జాతీయ T20 క్రికెట్లో Hit man 4000 పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఈ ఘనత సాధించిన రెండో బ్యాటర్గా నిలిచాడు. Rohit sharma కంటే ముందు Virat Kohli ఈ ఘనత సాధించిండు. అయితే వేగంగా బాల్స్ పరంగా వేగంగా 4000 పరుగులు పూర్తి చేసుకున్న బ్యాటర్గా Rohit sharma చరిత్ర సృష్టించాడని చెప్పుకోవాలి. అలాగే టీ20లో కెప్టెన్గా Rohit sharma కి ఇది 42వ విజయం. దీంతో టీ20లో అత్యధిక విజయాలు సాధించిన Team india కెప్టెన్గా కూడా Rohit sharma మంచి రికార్డు నెలకొల్పిండు. సో ఓవరాల్గా ఈ మ్యాచ్లో ఈ న్యూయార్క్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్ స్లో పిచ్ అయినప్పటికీ Team india మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ విజయంతో ప్రపంచ కప్లో మంచి ఆరంభాన్ని అందుకుంది. అలాగే మంచి స్పెల్ వేసిన Jasprit Bumrah కు player of the match award దక్కింది. ఇక ఈ ప్రపంచ కప్లో Team india తమ తదుపరి మ్యాచ్ను ఈ నెల 9న పాకిస్తాన్తో ఆడనుంది. సో ఆ మ్యాచ్ మీద ఇంకా ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ఆ మ్యాచ్ కూడా ఇక్కడనే జరగబోతుంది. కాబట్టి ఆ మ్యాచ్లోనూ Team india ఇలాగే ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి విజయం సాధించాలని ఆశిద్దాం.